ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును మన తండ్రి అయిన యేసే మనకు తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండి సఫలపరచులాగున ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా కీర్తనల గ్రంథము నూట రెండో అధ్యాయము పదిహేడవ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిక నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరుగుచున్నాడు. తండ్రి ఎవరి ప్రార్థన వైపు తిరుగుచున్నాడండి? దిక్కులేని వారి ప్రార్థన వైపు, దరిద్రుల ప్రార్థన వైపు, వారి ప్రార్థన నిరాకరింపక ఆయన వారి ప్రార్థన వైపు తిరుగుచున్నాడు. అదే రీతిగా ఇంకా తండ్రి ఎవరి ప్రార్థన ఆలకిస్తాడు? నీతిమంతుల యొక్క ప్రార్థన ఆలకిస్తాడు. మనం నీతి కలిగి ఉన్నామా లేదా, మనం ఏ స్థితిలో ఉన్నా కూడా మన యొక్క ప్రార్థన అంగీకరించగలిగిన తండ్రి మన యేసయ్య. మనం ఈ లోకంలో ఉన్న ప్రతి విషయంలో మనం అన్నిటినీ కోల్పోయి సర్వమును నాకు కోల్పోయారు, నాకు ఎవ్వరూ లేరు, నేను ఎందుకు పనికిరానటువంటి వాడిని, నాకెవరూ సహాయం చేయట్లేదు, నేను దరిద్రుడిని, నేను దిక్కులేని వాడినని బాధపడే వారి ప్రార్థన మన తండ్రి తప్పక వింటాడండి. ఆయన ఆయన నిరాకరింపడంట, వారి ప్రార్థనల వైపు చెవియొగ్గుతాడంట. మరి ఈ లోకంలో మనం చూసినట్లయితే ధనవంతుల యొక్క ప్రార్థనల వైపు ఆయన చెవియొగ్గలేదండి. ధనవంతులు ఎంతో మంది ఉన్నారు ఆనాడు భక్తులు నెబుకద్నెజరు, మరి ఇంకా అనేక భక్తుల పరులు, మరి ధనవంతులు అనేక మంది ఉన్నప్పటికీ కూడా వారి ప్రార్థన వైపు చెవి చెవి ఒగ్గలేదు. కానీ మన తండ్రి అయిన మరి యేసయ్య మరి యబ్బేజు ప్రార్థన చేసినప్పుడు యబ్బేజు యొక్క ప్రార్థన అంగీకరించాడండి. యబ్బేజు, ప్రభా మరి నన్ను దీనుడను దరిద్రుడను, నాకు ఏ ఆధారము లేదు, నా సరిహద్దులు విశాలపరిచి నన్ను ఆశీర్వదించమని యబ్బేజు ప్రార్థన చేసినప్పుడు యబ్బేజు యొక్క ప్రార్థన ఆలకించి యబ్బేజు పరిస్థితిని మార్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఈ లోకంలో మనం దేవుని బట్టి, మనం ఈ లోకంలో సహాయం చేసే మన తండ్రిని బట్టి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన ఆయన ఎడల మనం ఎప్పుడు ఎడతెగక ప్రార్థన చేసి మనం ప్రయత్నం చేసినట్లయితే మన కార్యములన్నీ సఫలమవుతాయండి. మరి నాడు హామాను అనుకుంటాడు, మరి నేను మంత్రిని కదా, నేను రాజు దగ్గర ఉంటాను, మరి అన్నీ చేస్తాను కదా, నాకు ఎందుకు ఏది చేసినా ఎదురే వస్తుందని చెప్పి మరి హామాను ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. మొర్దెకై అయిన భక్తుపరుడిని ఉరి తీయించాలని, మరి నీకు ఉరికంబం ఎక్కింది, నువ్వు చేతనైతే ఎవరు చెప్పుకుంటా చెప్పుకోమన్నప్పుడు మొర్దెకై ఎస్తేరు కలిసి మూడు దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు మరి తండ్రి రాజు యొక్క శాసనాన్ని మార్చేశాడు. మరి ఆ యూదా ప్రజలందరినీ రక్షించుకోగలిగారు. ఎవరినైతే ఉరి తీసి ఉరికమ్మాన్ని ఎక్కిస్తానన్నాడో అదే ప్లేస్లో మరి హామాను ఉరితీయబడ్డాడు. అక్కడ వాళ్ళ భార్య చెప్పిద్దండి ముందుగానే, ఎందుకు నాకు ఎంత పరిస్థితి ఎదురవుతుంది, అన్నీ నాకు వ్యతిరేకంగా ఎదురవుతున్నాయి అన్నప్పుడు హామాను భార్య అంటది, ఆరు యూదులు యూదుల వరకు అంటే దేవుని బిడ్డలు యూదులు అంటే వారి దగ్గరకు వెళ్ళొద్దు, వారు దరిద్రులుగా నీకు కనపడుతున్నారేమో కానీ వారు నమ్ముకున్న దేవుడు గొప్పవాడు, వాళ్ళ పక్షాన కార్యం చేస్తాడు, నువ్వు వారి పక్షాన ఎలాంటి ప్రయత్నం చేయొద్దని హామాను భార్య చరిత్రను తెలుసుకుని దేవుడు యొక్క శక్తిని తెలుసుకుంది. కానీ హామాను మరి ఏం చేశాడండి? మరి ఇంకా ఎక్కువగా మరి మొర్దెకైను ఎంతగానో మరి బాధ కలిగించే విధంగా వారి మీద ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ తండ్రి వాటి ఉపవాస ప్రార్థన ద్వారా అవన్నీ కొట్టివేయబడినట్లుగా చేసి ఉన్నాడు. అలాగా మనం కూడా ఈ లోకంలో మరి దేవుని సన్నిధిలో ఉండి ప్రార్థన చేసి మనం కూడా దేవుని దగ్గర నుంచి ఇచ్చే ఆశీర్వాదాన్ని పొందుకోవాలండి. మరి ఉపవాస ప్రార్థనలో చాలా శక్తివంతమైన ప్రార్థన ఉపవాస ప్రార్థన. మరి ప్రార్థన అనేది మరి పరలోకపు పునాదులను కదిలింపగలిగినటువంటి ప్రార్థన మనం చేయాలి. మనం నీతి కలిగి, భక్తి కలిగి, యథార్థమైన ప్రవర్తన కలిగి మరి దేవుని నామాన్ని నిత్యము ఘనపరుస్తూ మరి మొదటిగా ఆయన సన్నిధిలో మొరపెట్టి ఆ రోజును ప్రారంభించినట్లయితే ఆ రోజంతయు ఆయన కృపాక్షేమములు మన వెంట వస్తాయండి. ఏ క్షణమున ఏ గడియను ఏది సంభవించినో తెలియని రోజుల్లో మనం ఉన్నాము కాబట్టి మరి అంత్య దినాలకు వచ్చేసాం కాబట్టి మెలకువ కలిగి ప్రార్థన చేస్తూ మరి అనేక మంది కొరకు మన కుటుంబాలను కట్టుకోవడానికి దేవుని సన్నిధిలో ప్రతి విషయాన్ని మనం క్షుణ్ణంగా మరి మొరపెట్టేటట్లుగా మనకు దేవుడు పరిశుద్ధాత్మ తండ్రి అట్టి జ్ఞానాన్ని అనుగ్రహించులాగున ప్రార్థన చేసుకుందామండి. ఈ వాగ్దానాన్ని మనందరి జీవితాల్లో స్వతంత్రించులాగున మన ప్రార్థనలు మన తండ్రి ఆలకించి మనకు ఆశీర్వాదాన్ని ఇచ్చులాగున ప్రార్థన చేసుకుందాం. నా వీడియోస్ని మీరు అందరూ ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. అదే రీతిగా ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి, వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. ఈ వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుందండి. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యగు రాజా, నీకు వందనాలు. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధూతలను దయతో క్షమించండి. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా, క్రియ ద్వారా ఈ లోకంలో మేము పడిపోకుండానట్లు మమ్మల్ని ప్రత్యేకపరచగలిగిన దేవుడవు, సహాయకుడవు, సంరక్షకుడవు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, మా ప్రతి పరిస్థితిని మార్చమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తోత్రములు నాయన. నాయన రాత్రంతా మా ప్రియ బిడ్డలను మమ్మల్ని భద్రపరిచే ఈ రోజంతా మేము చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లో రాకపోకల్లో మీరు మాకు సహాయకుడిగా, తండ్రిగా, పోషకుడిగా ఉండి కార్యములు జరిగిస్తారని నమ్ముచున్నామయ్యా. ఈ రోజు మాతో మాట్లాడుచున్న దిక్కులేని వారికి దరిద్రుల ప్రార్థన వారి నిరాకరింపక వారి ప్రార్థనల వైపు నేను ఆయన ఆలకిస్తానని మాట్లాడుచున్న వారి ప్రార్థన వైపు తిరుగుతానని మాట్లాడుచున్న దేవుడు, నీతిమంతుల ప్రార్థన ప్రభా మీరు ఆలకిస్తానని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. అటు నీతి కలిగి ఆ తండ్రి నిన్ను ఆధారముగా చేసుకునే కృపను దయచి నా నీతికి ఆధారముకు దేవా నేను మొరపెట్టినప్పుడు మీరు నాకు ఉత్తరం ఇచ్చేదని మాట్లాడుచున్న నా తండ్రిని జ్ఞాపకం చేసుకో. ప్రతి పరిస్థితుల్లో మాకు నా తండ్రి జవాబునివ్వగలిగిన దేవుడు. ఆనాడు యబ్బేజు నా తండ్రి ఏ ఆధారం లేనటువంటి వాడు నాయన ప్రభ, ఎంతో మంది ప్రభ దిక్కులేని వాడు, దరిద్రుడు అని ప్రభ, నీ పే నువ్వు పుట్టగానే ఇలాంటి ఇబ్బందులు వచ్చినాయి అని చెప్పి ప్రభా నువ్వు నాయన నాయన నీ యొక్క నా తండ్రి నాయన నువ్వే నీ పరిస్థితి మంచిది కాదని చెప్పి ఎంతో మంది దూషించినప్పటికీ యబ్బేజు నీ సన్నిధిని విడవక నీ సన్నిధిలో ప్రార్థన చేశాడు. అయ్యా కుంగిపోయిన స్థితి నుంచి లేవనెత్తవయ్యా యబ్బేజు ప్రభా, నా సరిహద్దులు విశాలపరిచి నన్ను ఆశీర్వదించి నా మీద ఉన్న నిందను తొలగించి అవమానాలను తొలగించమని మొరపెట్టినప్పుడు యబ్బేజు ప్రార్థన ఆలకించిన దేవుడు, యబ్బేజును ఆశీర్వదించిన దేవుడు, యబ్బేజును ఎవరైతే నిందించి అవమానించారో వారందరినీ యబ్బేజు హక్కును చేర్చుకొనుటకు సహాయం దయచేసిన దేవుడు ప్రభా, నీకు అసాధ్యమైనది ఏమీ లేదయ్యా. నువ్వు సమస్తమును సాధ్యపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీ మీద ఆనుకొనుట మాకు నేర్పించండి, నీ మీద ఆధారపడుట మాకు నేర్పించండి ప్రభా. నీకు వందనాలు, నీకు స్తుతులు ప్రభా. ఈ లోకంలో అనేక మంది నాయన నా తండ్రి నీతి నాయన నాయన ధనవంతులు ఉన్నారు, కానీ వారి యొక్క ప్రార్థన నేను అంగీకరించబడే వారి యొక్క క్రియలు అవి హేయకరమైనవిగా ఉంటాయని చెప్పి మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎస్తేరు నా తండ్రి నాయన మొర్దెకై నీ సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు రాజు శాసనాన్ని సహితము తీసివేసిన దేవుడు ప్రభా, శాసనాన్ని మార్చి యూదా ప్రజలందరినీ రక్షించుకొనుటకు సహాయం చేసావు. హామానైతే నా తండ్రి నాయనా ప్రభా మొర్దెకై నువ్వు అనేక మార్లు నేను ఇక్కడ ఉరి తీస్తాను, ఇక్కడ ఉరి తీస్తాను, నీ దిక్కున్న చాట చెప్పుకోమన్నప్పుడు మొర్దెకై నా తండ్రి ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు నాయన హామాను యొక్క ఆలోచనను నా తండ్రి తిప్పికొట్టగలిగిన తండ్రి నీ వందనాలయ్యా. అప్పటికి హామాను భార్య చెప్పింది, వారు యూదా ప్రజలు, వారు దరిద్రులుగా నీకు కనపడుచున్నారేమో, వారు నమ్ముకున్న దేవుడు గొప్పవాడు, వారి పక్షాన కార్యం చేస్తాడు, ఆయన శక్తివంతుడు అని చెప్పినప్పుడు ప్రభా హామాను ఇంకా నా తండ్రి నాయన ద్వేషం కలిగి ఉన్నాడు. కానీ ప్రభా హామానునే అదే నా తండ్రి ఉరికంబములో ఉరితీయబడ్డాడు కదా ప్రభా. నాయన ఉపవాస ప్రార్థనలో నా తండ్రి సాధ్యము కానిది నా తండ్రి సాధ్యము చేయగలిగిన తండ్రివి నీవే ఉన్న మా పరిస్థితులను మార్చండి ప్రభా. ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలను ఇవ్వండి ప్రభా. నా తండ్రి వారికి ఉన్నతమైన స్థితికి నడిపించమని కోరుచున్నామయ్యా. ఏ బిడ్డలకు జాబ్ అవసరమైనదో జాబ్ని సిద్ధపరచండి. డిఎస్సిలో అనేక మందికి జాబ్స్ ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు ప్రభా. ఇంకా పొందలేని వారి నిరాశను నా తండ్రి తీసివేసి వారికి నాయన సరి అయిన మార్గాలు మీరు చూపించమని కోరుచున్నాం. ఏ పరిస్థితులు ఏ బిడ్డలకు సహాయకుడుగా తండ్రిగా పోషకుడుగా ఉండి వారి కక్షణ కార్యం జరిగించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, మా ప్రతి పరిస్థితిని మార్చగలిగిన దేవుడు ప్రభ. ఈ రోజు నాయన ఉద్యోగానికి వెళ్ళుచున్న బిడ్డలు, స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్ళుచున్న బిడ్డలు, దూర ప్రాంతం ప్రయాణమై వెళ్ళుచున్న బిడ్డలందరినీ భద్రపరచండి. వారి గమ్యాలు చేరే వరకు నీ కనుదృష్టి, కాపుదల, భద్రతా క్షేమాన్ని వారి వైపు ఉంచమని కోరుచున్నాం. ఈ రోజు ఉద్యోగాల్లోని ప్రభా, వ్యాపారాల్లోని, మీ వ్యవసాయ పనుల్లోనే, మీ చేతి పనుల్లోనే మీ ప్రభా, ప్రతి ఒక్క పనుల్లో వారికి మీరు తోడుగా సహాయకుడుగా ఉండండి. ఏ బిడ్డకి ఏ కీడు పొంచి ఉన్నదో కీడును తప్పించి మేలుగా మార్చండి నాయనా. నీకు వందనాలు. హాస్పిటల్కి వెళ్ళుచున్న బిడ్డల పక్షాన కార్యము జరిగించండి. అనేక మంది బిడ్డలు జ్వరాలతో ప్రభా ఎంతో బలహీనతలతో బాధపడుచున్నారు, దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్నారయ్యా. ప్రతి బంధకాల నుంచి విడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు. ఈ రోజంతా నీ కృపాక్షేమములు వెంట వచ్చినట్లుగా సహాయం తెచ్చండి. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో నూతన కార్యాన్ని జరిగించండి. నేరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా, పోషకుడుగా ఉండి నడిపించి భద్రపరచమని ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచేసి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా ఉంచి ఈ వాగ్దానాన్ని మేము పొంది ఉన్నామని మా ప్రార్థనను నువ్వు నాయన అంగీకరించి మాకు జవాబిస్తానని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదిగల అనంత నాశనం ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.